టెన్షన్ నుండి స్ట్రెస్, స్ట్రెస్ నుండి డిప్రెషన్, ఇలా ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఎందుకంటే ఇక్కడ బాధ కలుగుతుంది. మనం దీన్ని సరిదిద్దుకోవటానికి బదులుగా మన మనసుని ఏదో ఒక పని లేదా ఇతర విషయాలపైన పరధ్యానం చేస్తూ ఉంటాం. ఏ ఏ విషయాలు పరధ్యానం చేస్తూ మీ స్ట్రెస్ ను పోగొట్టుకుంటారు? మాకైతే ఒకే పద్ధతి తెలుసు, అది మెడిటేషన్. మీకైతే చాలా పద్ధతులు ఉన్నాయి, మీరు చెప్పండి. మీరు మీ మైండ్ ని ఎల్లప్పుడూ ఏదో ఒక పనిలో నిమగ్నం చేసి ఉంటారు. ఖాళీగా దాన్ని ఉండనివ్వరు. సోమవారం నుండి శుక్రవారం వరకు పని చేస్తాం. శని ఆదివారాలలో పార్టీ చేసుకుంటే ఒత్తిడి తగ్గుతుంది. చాలా రోజుల నుంచి ఒత్తిడి ఉంది కాబట్టి హాలిడేకి వెళ్తే ఒత్తిడి తగ్గుతుంది. చాలా ఒత్తిడి ఉంది, షాపింగ్ కి వెళ్తే మూడ్ మంచిగా అవుతుంది. మైండ్ లో అంతా క్రియేట్ చేసుకుంటాము, సొల్యూషన్ కోసం బయట వెతుకుతాము. ఒత్తిడిని తగ్గించుకోవటానికి మనం వేరే ఒక పని చేస్తుంటాము. ఆ ఒత్తిడిని కొంతసేపటి వరకు ఆపేస్తున్నాం. మన మనసుని ఆ విషయాలపైన నిమగ్నమై ఉంది కాబట్టి బాధ అనేది కలగట్లేదు. కానీ ఒక్క నిమిషం ఖాళీగా ఉన్నా మళ్ళీ బాధ కలుగుతుంది. అందుకే మనం ధ్యానం చేయటానికి కూర్చున్నప్పుడు మనసు ఎక్కువగా మాట్లాడుతున్నట్టు మనకు అనిపిస్తుంది. ఈ సమయంలో ఎక్కువగా మాట్లాడడం లేదు, కాకపోతే అది ఎప్పుడూ ఎక్కువగా మాట్లాడుతుంది. మనం దాన్ని పట్టించుకోవట్లేదు, ఎందుకంటే మన ఆలోచనలు వేరొక దానిపైన పెడుతున్నాం. అలా అని మనం దాన్ని పట్టించుకోకుండా ఉంటే నయమవుతున్నట్లు అని కాదు. సమయం గడుస్తున్నా కొద్దీ ఒత్తిడి ఇంకా పెరుగుతూనే ఉంటుంది.